హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ vlog అయితే మార్నింగే లేచి నేను ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేసుకుని పిల్లలు నిద్ర లేచిపోతారు అన్నప్పుడైతే ఈ vlog start చేశానండి. ఈరోజైతే నేను బ్రేక్ఫాస్ట్ కింద సేమియా ఉప్మా చేస్తున్నాను. అది కూడా పిల్లలిద్దరి కోసం, నా కోసం మాత్రమే. సో తక్కువ ఉప్మా అయితే చేశాను. మా హస్బెండ్ బయట తింటాను అనేసి వెళ్ళిపోయారు. ఇక నేను పిల్లలిద్దరు కలిసి ఉప్మా తినేసిన తర్వాత దానిమ్మకాయలు ఉన్నాయండి. ఇంకా దానిమ్మకాయలను అయితే ఒలిచి పక్కన పెడుతున్నాను. ఇలా ఒలిచేసి ఉంచాను అనుకోండి, మా మను అటు ఆడుకుంటూ ఇటు ఆడుకుంటూ నాలుగైదు గింజలు నోట్లో వేసుకుంటుంది అనమాట. నేను అరవలేదనుకోండి అవి ఒలిపోతా తప్పించి దాన్ని పట్టించుకోరు. అందుకని ఒలుస్తున్నాను. పాపం మా హస్బెండ్ కూడా ఒలిసి పెడతారనమాట. నేను ఒలిచి పక్కన పెట్టేశానండి. నేనైతే మార్నింగే స్నానం చేసేసాను. కాకపోతే ఫేస్కి సెల్ఫ్ కేర్ తీసుకుంటానని చెప్పాను కదా, అది రాసుకోలేదనమాట మాయిశ్చరైజరు. అంటే ప్రతిరోజు నేను మాయిశ్చరైజర్ రాస్తానండి. కాకపోతే ఈ జేడ్ రోలర్ గురించి యూట్యూబ్లో చూశాను, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంట దానివల్ల. సో ఇది యూజ్ చేద్దాము అనేసి దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటని యూట్యూబ్లో చూస్తూ నేనైతే ఇది నేర్చుకుంటున్నానండి. ఇది ఒకసారి మీరు చూడమని చెప్పాను కదా, చూసారా లేదా, అసలు మీకు దీని గురించి తెలుసా అన్నదైతే కామెంట్ చేయండి. గూషా అంటండి, GUASHA, గూషా అని ఏదో ఉందండి. దీని ప్రొనౌన్సియేషన్ కూడా రావట్లేదు. చాలా బెనిఫిట్స్ ఉంటాయంట, కానీ ప్రాపర్గా యూజ్ చేయడం రావాలంట. నాకు ఫేస్ పైన చాలా పింపుల్స్ వస్తున్నాయండి. పీరియడ్ మొన్నే కదా అయ్యింది. అండ్ అదొకటి. ఇంకొకటి ఏంటంటే మ్యాంగోస్ బాగా తింటున్నాను. ఆ మ్యాంగోస్ తినడం వల్ల ఏమోనండి పింపుల్స్ వచ్చేస్తున్నాయి. ఇంకా నేనైతే మాయిశ్చరైజర్ రాసేసుకున్నానండి. కొంచెం పౌడర్ కూడా రాసేసుకుని తిలకం బొట్టు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకైతే నేను రెడీ అయిపోయానండి. ఇంకా మిగతా పనులన్నీ చేసుకుంటా రావాలి.
టైం అయితే 11:30 అయిపోయిందండి. ఈరోజు అసలు ఇంట్లో ఏ పని కంప్లీట్ కాలేదు. ఇప్పుడే వెళ్ళాను, బయటికి వెళ్ళి వచ్చాను అనమాట. మార్నింగ్ మా హస్బెండ్ని మటన్ తీసుకురండి పిల్లల కోసం అనేసి అన్నాను. అంటే మటన్ కూడా కైమా అయితే బాగా తింటున్నారు వీళ్ళు, అందుకని కైమా తీసుకుని రమ్మన్నాను అనమాట. మార్నింగ్ షాప్ తెరవలేదు, అందుకని ఇప్పుడు నేను వెళ్ళానండి.
నేను ఇంకా బయటికి వెళ్ళి ఒక హాఫ్ కేజీ కైమా అయితే తీసుకొచ్చానండి. హాఫ్ కేజీ 400 రూపీస్ అంట కైమా. అందులో కూడా మనకి 400 గ్రామ్స్ ఇదేంటి మాంసం వేసి 100 గ్రాము బోన్స్ వేస్తారంట.
టైం అయితే 11:30 అయిపోయిందండి. ఫస్ట్ అయితే నేను ఒక పక్క అన్నము మరొక పక్కన కూర వేసేసి అప్పుడు ఇల్లు శుభ్రం చేయాలి. ఇంకా ఇంట్లో ఏ పని కంప్లీట్ కాలేదు. సో నేను త్వర త్వరగా రెండు పనులు పూర్తి చేసుకుంటాను.
కైమా తీసుకొచ్చాను కదండి. ఈ కైమాని అయితే నీట్గా వాష్ చేసేసి నీళ్ళు లేకుండా ఇంకొక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. దీంట్లోకి నేను ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్స్ చేస్తున్నాను. లాస్ట్ టైం నేను కైమా కూర వండాను కదండి, ఈసారి అలా కాకుండా కొంచెం వేరేగా వండుతున్నాను. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే మాంసానికి పట్టించేసి పక్కనైతే పెట్టేసుకున్నానండి.
తర్వాత అమ్మని ఫోన్ చేసి అడిగానండి. చాలామంది వీడియోస్లో టమాటా వేస్తున్నారు, అమ్మ ఎప్పుడు టమాటా వేయడం నేను చూడలేదు. అమ్మని అమ్మ టమాటా వేయాలని అడిగితే టమాటా వేయొద్దు, టేస్ట్ మారిపోతుంది వద్దన్నది. నాకు కూడా టమాటా అంత ఎక్కువగా తినబుద్ధి కాదు కూరల్లోని. సో ఇంకా నాకు ఉత్తిగానే వండుకోవాలనిపించి టమాటాని అయితే స్కిప్ చేసేసానండి. ఇంకా వెల్లుల్లిపాయలు అయితే మాత్రము వేసుకో, గుప్పుడు వెల్లుల్లిపాయలు తీసుకుని వేసుకో, చాలా బాగుంటుంది కూర అనేసి అమ్మ చెప్పింది. ఇంకా వెల్లుల్లిపాయలు అయితే వలుస్తున్నాను అనమాట. ఈ వెల్లుల్లిపాయలు తొక్కలు తీసేసి గుళ్ళు కింద వెయ్యి బాగుంటుంది అని అమ్మ చెప్పింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా కూడా వెల్లుల్లిపాయలు వేసుకో బాగుంటుందండి. సో ఇంకా అలా వేస్తున్నానండి. ఇంకా వీటికి తొక్క అయితే తీసేస్తున్నాను. ఒక వెల్లుల్లిపాయ గడ్డకి సగం అయితే తీసుకున్నాను అనమాట, మొత్తం పాయ మొత్తం తీసుకోలేదు. నెక్స్ట్ ఇంకా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుంటున్నానండి. జస్ట్ ఒక 2 ఉల్లిపాయలు, అంటే ఒక పెద్ద పాయ, రెండేమో చిన్న పాయలు అయితే తీసుకున్నాను. తక్కువ ఉల్లిపాయలే వేస్తున్నానండి, మళ్ళీ తీపిగా అయిపోతుంది కదా కూర అనేసి. మా షానమ్మ కోసం తీసుకొచ్చానండి మెయిన్గా. షానుకి లాస్ట్ టైం ఉన్నప్పుడు చాలా నచ్చేసిందంట, నాకు కైమా కూర కావాలని అడుగుతుందనేసి దానికోసం తెచ్చాను. అండ్ నాకు కూడా కైమా కూర అంటే చాలా ఇష్టము. ఇంకా ఉల్లిపాయలు కోసుకునే లోపల అయితే మాత్రము అన్నం ఉడికిపోయిందండి. ఇంకా నేను అన్నాన్ని గంజి అయితే వార్చేస్తున్నానండి. ఇంకా స్టీల్ కుండ ఎందుకు పెట్టలేదు అంటే అందులోని నైట్ మిగిలిపోయిన అన్నం ఉంది. సో అందుకనేసి అది నేను పక్కన ఉంచేసానండి. మార్నింగ్ ఇది యూజ్ చేస్తుంటే నైట్ అది, నైట్ ఇది యూజ్ చేస్తుంటే మార్నింగ్ అది, అలా యూజ్ చేసుకుంటున్నాను. ఇక ఉల్లిపాయలు అయితే తొక్కలు తీసుకుని పక్కన పెట్టుకున్నాను కదా, ఇంకైతే వీటిని టకటక కట్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ కూడా కట్ చేశాను, అది వీడియోలో అయితే రికార్డ్ అవ్వలేదండి. ఇంకా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని దాంట్లోకి అయితే 2 స్పూన్ల నూనె అయితే వేసుకున్నానండి. ఇంకా కైమా కూడా కొంచెం కొవ్వు కొవ్వు కింద ఉంటుంది కదా, సో ఎక్కువ నూనె వేయట్లేదు, తక్కువ వేసానండి. అంతే, నూనె అయితే కాసేపు వేగనిచ్చేసి దాంట్లోకి నేను స్పైసెస్ తీసుకున్నానండి. బిర్యానీ స్పైసెస్ తీసుకున్నాను. జీలకర్ర వేసి వెల్లుల్లిపాయలు కూడా వేసి కాసేపు అయితే నూనెలో వేగనిచ్చాను. ఇవి వేగుతున్నాయి అనగా కరివేపాకు వేసి వెంటనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసాను. ఎందుకంటే నూనె చిటపట్లాడేస్తుంది కదా అందుకనేసి. ఉల్లిపాయ ముక్కలు వేయగానే కూరకి ఎంత సాల్ట్ అయితే అవసరం అనుకుంటానో అంత సాల్ట్ అయితే వేసేసుకుని కొంచెం పసుపు కూడా వేసేసానండి. పసుపు వేసేసి ఇంకా ఉల్లిపాయ ముక్కలు బాగా మిక్స్ చేసేసి లిడ్ క్లోజ్ చేసి పెట్టేశాను. కాసేపటికి ఇవి చక్కగా మగ్గిపోతాయి అనమాట. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గిన తర్వాత ఒకసారి ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా మిక్స్ చేసేసుకుని ముందుగానే నీట్గా వాష్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ రాసిన ఈ కైమా కూరని అయితే తీసుకొచ్చేసి ఇందులో వేసేసాను కైమా ముక్కల్ని. అంతేనండి. ఇంకా ఇది మిక్స్ చేసేసి మళ్ళీ కాసేపు అయితే లిడ్ క్లోజ్ చేసి పెట్టేశాను. కూర వాటర్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి కదా. ఈ లోపల ఇంకా టైం వేస్ట్ ఎందుకు అనేసి పిల్లలు నిద్రలేసిన తర్వాత ఈ పక్కలు తీయలేదండి. ఇంక నేను బయటికి కూరకవి వెళ్ళొచ్చాను కదా, ఇంక ఈ పక్కలను అయితే మడతలు పెట్టేసి ఇల్లు తుడుద్దామనేసి ఇంక వీటిని మడతలు పెట్టి ఒక పక్కనైతే పెట్టుకుంటున్నాను.
ఈ లోపల కూర అయితే చక్కగా ఉడికిపోతుందండి. ఇంకోటి వాటర్ మొత్తం పైకి అయితే వచ్చేసింది. అయితే ఈ కైమా ఉండలు కట్టేసినట్టు అయిపోద్దండి, అస్తమాను మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో ఇంకో దీన్ని అయితే నేను బాగా మిక్స్ చేసేసి దీంట్లోకి నేను ఇప్పుడు కారం అయితే వేసుకున్నానండి. ఈ కారం వేసిన తర్వాత కెమెరా ఫాజ్లో ఉన్నట్టుందండి. దీంట్లోకి నేను కొంచెం మసాలా పౌడర్ కూడా వేసానండి. అది మాత్రం వీడియోలో రికార్డ్ అవ్వలేదు ఎందుకో మరి. ఇంకా కారం వేసి మిక్స్ చేసిన తర్వాత మసాలా పౌడర్ కూడా వేసాను, అది రికార్డ్ అవ్వలేదండి. మీరైతే మసాలా పౌడర్ కూడా వేసుకోండి. అంతే మిక్స్ చేసేసి ఇంక నేనైతే కుక్కర్ క్లోజ్ చేసి పెట్టేశాను. ఇంకా కుక్కర్ ఒక 2-3 విజిల్స్ వచ్చే లోపల నేనైతే ఇంకా ఇల్లు మొత్తాన్ని నీట్గా తుడుచుకోవడం అయితే స్టార్ట్ చేశానండి. ఆల్రెడీ బెడ్రూమ్స్ రెండు నీట్గా క్లీన్ చేసేసి డోర్స్ అయితే క్లోజ్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే వంటగది తుడుస్తున్నానండి. ఇది ఇల్లు మొత్తం ఒకసారి మాప్ పెట్టుకోవాలి. అది ఏంటంటే పిల్లలు మొక్కలు పెంచుకుంటామని ఆ మట్టి అంతా తీసుకొచ్చి ఇంట్లో పెట్టేస్తున్నారండి బాబు. వంటగది మెయిన్గా చిరాకు అయిపోతుంది అనమాట. ఇంకా మాప్ పెట్టాలి, కాకపోతే ఇంకా ఊరు నుంచి వచ్చాక పెడదాంలే అనేసి వెయిట్ చేస్తున్నానండి. ఇంక ఇల్లు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసుకుంటున్నాను. షాను మను అయితే మాత్రము యూట్యూబ్ కిడ్స్ యాప్ అయితే టీవీలో పెట్టానండి. ఫోన్ నుంచి నెట్ టీవీకి కనెక్ట్ చేసి పెట్టాను, అదైతే చూస్తున్నారనమాట. చాలామంది కామెంట్ చేస్తారు మళ్ళీని ఆ ప్యాంట్ ఏంటి భవానీ అనేసి. ఈ డ్రెస్ మీదకి వచ్చిన ప్యాంటు ఎలాస్టిక్ లూజ్ అయిపోయిందండి. సో అందుకని వేసుకోలేకపోతున్నాను, జారిపోతుంది. ఇంకా ఇది అయితే మాత్రము నేను సిఎంఆర్లోని 3 ప్లాజో ప్యాంట్స్ టైప్ తీసుకున్నాను కదా, అవేనమాట. అస్సలు క్వాలిటీ బాగాలేదండి. కాకపోతే ఈ ఒక్క ప్యాంట్ కొంచెం బాగుంది, కొన్నాను కదా మరి అనేసి ఇంకా వాడేస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి నాదైతే పని అయ్యింది, ఇల్లు శుభ్రం చేసుకోవడం అయ్యింది. ఇంకా కుక్కర్ అయితే 2-3 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసేసాను. ఇంకా కొంచెం వాటర్ అయితే ఉందనమాట. ఇంక ఈ వాటర్ని గ్యాస్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఎవాపరేట్ అయిపోయేలాగా ఉడికిచ్చేసానండి. ఈరోజు కూర మీరు నమ్మరు, అసలు మొన్న వండిన కూర మీద చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. చాలా బాగుంది. మా షాను మా మను చాలా బాగుంది అనేసి కడుపు నిండా తిన్నారండి. అండ్ మా ఆయన కూడా చాలా బాగుందని తిన్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. టమాటా మీరు వేసుకుంటారా లేదా అన్నది కామెంట్ చేయండి. యూట్యూబ్లో చాలా వీడియోస్లో టమాటా వేస్తున్నారు, కానీ నేనైతే టమాటా వేసుకోలేదండి, ఉత్తుగానే వండుకున్నాను. టమాటా నాకు నచ్చదు. చాలామంది చికెన్లో కూడా వేస్తారు, నాకు ఏంటో టమాటా టేస్ట్ వేస్తే మారిపోతుందేమో అనేసి వేయను అనమాట. సో మరి మీరు ఎలా వండుతారు అన్నదైతే కామెంట్ చేయండి. ఈరోజు నేను వండిన కూర మాత్రం నిజంగా చాలా బాగా వచ్చింది. ఇంకా వేడి వేడి అన్నము కూర వేసేసి పిల్లలకైతే అన్నం తినిపిద్దామనేసి అన్నం అయితే పెట్టేస్తున్నానండి. నేను మీకు ఒక విషయం చెప్పాలండి. యాక్చువల్లీ ఇది నేను మీకు కమ్యూనిటీ పోస్ట్లో చెప్దాము అనుకున్నాను, కానీ కమ్యూనిటీ పోస్ట్ పెట్టడం మర్చిపోయాను అనమాట.
నా ఛానల్ పేరు మీదుగా Bhavani Patashala అనేసి ఎవరో ఒకళ్ళు ఫేక్ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకున్నారండి. ఇలా ఫేక్ అకౌంట్ని క్రియేట్ చేసి నేను పెడుతున్నట్టు తిడుతూ కొంతమందికి రిప్లై కామెంట్స్ పెడుతున్నారనమాట. నేనైతే కాదండి, మీరు చూసుకోవచ్చు. సేమ్ Bhavani Patashala లోగోని డౌన్లోడ్ చేసుకుని ఆ లోగో అయితే యూజ్ చేసుకున్నారు. నేమ్ కూడా Bhavani Patashala అని పెట్టారు తప్పించి పాఠశాల స్పెల్లింగ్ అయితే తప్పుందండి. ఇంకా Bhavani Patashala అంటే నా ఛానల్కి గూగుల్ వెరిఫైడ్ టిక్ మార్క్ ఉంటుంది, కానీ ఆ ఫేక్ ఐడికి టిక్ మార్క్ అయితే ఉండదు. మీరు అది ఫేకా రియల్ అని తెలుసుకోవడానికి టిక్ మార్క్ గమనించండి. ఇంకా మనకి 4,81,000 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారండి. ఆ ఫేక్ అకౌంట్కి 0 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో ఎవరైనా సరే Bhavani Patashala పేరు మీద వచ్చి కామెంట్స్ పెడుతూ ఉంటే అది నేనని అనుకోకండి. ఒక్కసారి అయితే మీరు అది నేనా కాదా అన్నది అయితే క్రాస్ చెక్ చేసుకోండి. అంటే మన ఛానల్లోనే కాదండి, వేరే వేరే ఛానల్స్లో కూడా వాళ్ళు కామెంట్స్ పెట్టేసి వేరే ఆడియన్స్ని తిడుతున్నారనమాట. నాకు ఇది సబ్స్క్రైబర్స్ చెప్తేనే తెలిసిందండి. అయితే తర్వాత నిన్న లైవ్కి వస్తానన్నావు కదక్క అనేసి ఒక సబ్స్క్రైబర్స్ కామెంట్ పెట్టారు. నేను ఎప్పుడు వస్తానన్నానండి అంటే ఎవరో వేరే ఛానల్ నేమ్ చెప్పి ఆ ఛానల్లో నువ్వు నాకు కామెంట్స్ చేసావు కదక్క లైవ్కి వస్తున్నాను 2 PM అనేసి, మరి రాలేదు ఏంటక్క అన్నారండి. నేనేంటి అసలు ఆ ఛానల్ నేమే తెలీదు, నేను ఇప్పుడు కామెంట్ చేశాను అని అనుకుంటే అప్పుడు నాకు తెలిసిందనమాట. ఓకే, ఈ ఫేక్ ఐడి అక్కడ వేరే వేరే ఛానల్స్లో కూడా నేను పెట్టినట్టు కామెంట్స్ పెట్టేస్తున్నాడా అని అర్థమైంది. సో ప్లీజ్ అండి, మీరు ఎవరినైనా తిడుతున్నట్టు రిప్లై కామెంట్స్ వచ్చినా, లేదా వేరే ఛానల్లో నేను మీతో చాట్ చేసినట్టు పెట్టినా, లేదా నేను మీకు గిఫ్ట్లు పంపిస్తాను మీరు ఇంత అమౌంట్ నాకు వెయ్యండి అని మిమ్మల్ని అడిగినా అస్సలు నమ్మకండి. మన ఛానల్ వెరిఫైడ్ టిక్ మార్క్ ఉంటుంది. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ని చూడండి. మన ఛానల్ నేను 2020లో క్రియేట్ చేశాను. ఇవన్నీ చూసుకుంటే అది రియలా ఫేక్ అన్నది తెలుస్తుంది. మీకు ఇంకా నేనే పెట్టానని డౌట్ ఉంటే కనుక, అక్క నువ్వు నన్ను ఇలాగ అమౌంట్ ఏమని అడిగావా, లేదా నువ్వు నన్ను ఇలా తిట్టావా అని మీరు నాకు పర్సనల్గా మెయిల్ పెట్టినా కానీ, మీరు వేరే వీడియోస్కి ఏమైనా కామెంట్ పెట్టినా కానీ నేను చూసుకుంటానండి. సో నేను మిమ్మల్ని ముందుగానే హెచ్చరిస్తున్నాను. ఫేక్ అకౌంట్ అయితే ఒకళ్ళు క్రియేట్ చేసుకుని అందరినీ తిడుతూ అయితే కామెంట్స్ పెడుతున్నారు. కొంచెం కేర్ఫుల్గా ఉండండి, అదైతే నేను కాదు అని చెప్దామనేసి నిన్నే కమ్యూనిటీ పోస్ట్ పెడదాం అనుకున్నాను. బట్ ఈ రోజైతే ఇంక వ్లాగ్లో అయితే మీకు చెప్తున్నానండి. అవన్నీ నేను స్క్రీన్ షాట్లు కూడా తీసుకున్నానండి తిడుతూ కామెంట్స్ పెట్టినవి. బట్ అవి నా ఫోన్లో తీయలేదు, హస్బెండ్ ఫోన్లో స్క్రీన్ షాట్లు తీశాను. రేపు కుదిరితే నేను కమ్యూనిటీ పోస్ట్లో ఎందులో అయినా అది మీకు యాడ్ చేస్తానండి. సేమ్ మనలాగానే ఉంది. అండ్ చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా తెలుసు. వాళ్ళు చెప్పే వరకు నాకు ఇలాగ ఫేక్ ఐడి క్రియేట్ చేశారు అన్నది కూడా నాకు తెలియలేదనమాట. సో మీలో ఎవరైనా ఆ కామెంట్స్ని కనుక చూస్తే నాకు చెప్పండి, నేను వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా నేనైతే మార్నింగ్ పిల్లల కోసం అయితే శనగలు నానబెట్టానండి. ఇంకా ఈ శనగలు అయితే చక్కగా నానిపోయాయి. ఇంకా పిల్లలకి ఉడికిద్దాము అనేసి ఉడికిస్తున్నాను అనమాట.
అంటే ఈ శనగలు చాలా హెల్దీ అనేసి ఈ మధ్యలో యూట్యూబ్లో చూశాను. సో అందుకనేసి ఇవి తెప్పించాను అనమాట. మొన్నటి వరకు నల్ల శనగలు పెట్టేదాన్నండి, అవి అయిపోయినాయి అనేసి ఇంక ఇవి తెప్పించాను. మరి ఇవి హెల్దీనా అవి హెల్దీ అని అన్నది నాకు ఏం ఐడియా లేదు, కానీ నేనేమనుకుంటానంటే శనగ ఎంత పెద్దగా ఉంటే అంత బలమేమో అనుకుంటాను, అందుకని పెద్ద శనగలు అయితే తెప్పించాను అనమాట. సో మరి మీ పిల్లలకి మీరు ఈవినింగ్ స్నాక్స్ కింద ఏమేమి పెడతారన్నది కామెంట్ చేయండి. నేను కూడా షాను మనుకు అవి పెట్టడానికి ట్రై చేస్తాను. శనగలు అయితే కుక్కర్ పెట్టేశానండి, ఇంకా అవి విజిల్స్ రావడానికి టైం ఉంటుంది కదా, ఈ లోపల పిల్లలు ఖాళీగా ఉన్నారు, కాసేపు పిల్లల్ని చదివిద్దాం అనుకుంటున్నాను. ప్రతిరోజు పిల్లల చేత అయితే టేబుల్స్ చదివిస్తున్నాను, చదివించినవే రిపీటెడ్గా చదివిస్తున్నానండి. ఎందుకంటే అస్తమాను పిల్లలు టేబుల్ మర్చిపోతున్నారు, పిల్లలే కాదు నేను మర్చిపోతున్నాను. సో ఇంక అందుకనేసి 2 టేబుల్ దగ్గర నుంచి స్టార్ట్ చేశానండి. టేబుల్స్ వాళ్ళకి చెప్తూ నేను మళ్ళీ రివైజ్ చేసుకోవడము. నిజంగా నాకు అస్సలు చిన్న చిన్న లెక్కలు కూడా రావండి. లెక్కలు హిందీ నేను పిల్లలకి అస్సలు నేర్పించలేకపోతున్నాను అనమాట. మా హస్బెండ్కి వచ్చు, కానీ ఏంటంటే ఆయనకి పిల్లల దగ్గర ఓపికగా ఉండి నేర్పించడం ఆయనకేమో చేత కావట్లేదు. ఇంకా నాకే తప్పట్లేదు అనమాట. ఇంకా సరే నేను నేర్చుకుంటూ వాళ్ళకి నేర్పుదామనేసి ఇంకా అలా నేర్చుకుంటున్నాను. ఇంకైతే మనుకైతే చిన్న చిన్న ఎడిషన్స్ ఇచ్చానండి. ఆ మను ఎలా చేస్తుంది ఏంటన్నది అయితే ఇక్కడ ఒక 4 మినిట్స్ క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే అది స్కిప్ చేయకుండా చూడండి, ఒకవేళ ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేసేయండి, ఏమీ ప్రాబ్లం లేదు. ఇంకా ఇప్పుడైతే టేబుల్స్ నేను పైనుంచి కిందకి చెప్పించేసాను ఫస్ట్, తర్వాత కింద నుంచి పైకి కూడా పిల్లల చేత అయితే చదివిస్తున్నానండి. సో that ఏంటంటే మనము టేబుల్ ఎక్కడైనా మధ్యలో అడిగినా పిల్లలు చెప్పాలనేసి.
ఇప్పుడు మా మను చేత కొన్ని ఎడిషన్స్ అయితే చేపిస్తున్నానండి. దామంతలేరమ్మా. ఏంటమ్మా?
Easy peasy lemon squeezy.
Additions easy peasy lemon పీజీయా? మళ్ళీ చెప్పమ్మా, నాకు రావట్లేదు.
Easy peasy lemon squeezy.
అయిపోయి
మను ఇప్పుడు నువ్వు ఈజీ పీజీ లెమన్ క్వీజీ అన్నావు కదా, త్వరగా చేసి ఇప్పుడు 69 + 22 ఎలా చేస్తావు ఈ ఎడిషను?
22, 69 in the mind.
అయిపోయి
22 in the mind. 69 in the hand.
అయ్య బాబు, అలా అయితే ఇంకా అసలు నువ్వు ఇంకా ఫింగర్స్ లెక్కెట్టుకుంటానే కూర్చోవాలి. చూడు, ఇలాగ మనకి two digit numbers ఇచ్చినప్పుడు లాస్ట్ డిజిట్ ఉంది కదా, అప్పుడు ఇలా ఉంది కదా, ఎప్పుడు పైన ఉన్న నెంబర్ని మైండ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు 9 2 ఉంది, ఈ రెండిట్లో గ్రేటర్ నెంబర్ ఎవరు? 9. 9 in the mind. ఇంకెక్కడ ఎంత ఉంది?
2 in the finger.
2. 2 in the fingers. 9 after
10.
11.
11. ఇప్పుడు 11 వేయకూడదు, సింగిల్ నెంబర్ వేసుకోవాలి. 1 వేసాను, ఇంకొక 1 ఇక్కడ పెట్టాను. ఇప్పుడు చూడు 6 1 2 ఉంది. ఇక్కడ గ్రేటర్ నెంబర్ ఎవరు?
6.
6 in the mind. ఇక్కడ 2
60, 61 కదా?
6 ఇన్ the mind కదా. ఇక్కడ 2 ఉంది. 2 + 1
2 plus 1 6 in the mind.
6 in the mind okay. 2 + 1 ఎంత అని అడుగుతున్నాను.
2 plus 1 3.
3. 6 in the mind ఉంది కదా, 3 ఇన్ the fingers. ఇప్పుడు చెయ్యి 6 ఆఫ్టర్
6, 6 after 7 8.
3 కదా, 2 + 1 3 కదా. 6 in the mind 7 8 9.
6 7 8 9 9 91.
ఇప్పుడు ఎంత వస్తుంది ఇక్కడ మనకి? 9. 69 + 22 ఎంత? 91 ఆన్సరు. ఇప్పుడు మిగతా అలాగే చేసే.
1 9. దీంట్లో greater number 9.
9. 9 in the mind.
9 in the mind, 1 in the finger. 9 after 10.
10 వచ్చింది. ఇప్పుడు ఏం వెయ్యాలి అక్కడ?
0.
0 వెయ్యి. 9 తిన్నగా వెయ్యాలి. 0 9 తిన్నంగా 9 కింద వెయ్యాలి 0. వెయ్యి 0 వెయ్యి.
0.
ఇంకా 1 ఉంది. 1 2 నెత్తి మీద వెయ్యాలి.
2 నెత్తి మీద వేసా.
ఇప్పుడు 2 in the mind,
2 in the mind, 1 in the finger.
1 ఒకటే ఉంది ఇక్కడ, ఇంకొక 1 పైన వేసావు కదా, 2 వన్స్ ఉన్నాయి. 2 1 + 1 2. 2 in the mind, 2 in the fingers.
2 after
3
3 4.
4. ఇప్పుడు ఎంత వస్తుంది ఇక్కడ?
4.
21 + 19 = 40 వచ్చిందా? ఇప్పుడు నెక్స్ట్ నువ్వే చేసేయాలి, ఫాస్ట్గా చేయాలి.
40. 2 4. దీంట్లో greater number 4. 4 in the mind, 2 in the fingers. 4 after 5 6.
Very good. 6 వేసుకో.
6 4 కింద ఎత్తా.
4 కింద 6. నెక్స్ట్ 9 + 1,
దీనిపైన
దానిపైన ఏమి లేదు, ఇక్కడ సింగిల్ డిజిటే వచ్చింది కదా, సో 6. 9 + 1,
9 9.
9 + 1 ఎంత? టక్కుని చెప్పాలి.
ఇది
9 + 1 ఎంత?
10.
10 అయ్యి అక్కడ.
ఇక్కడ.
అది నెక్స్ట్ ఇవి చేసే.
పిల్లలిద్దరినీ కాసేపు చదివించే లోపల శనగలైతే చక్కగా విజిల్స్ వచ్చేసాయండి. చాలా పెద్దగా ఉడికిపోయినాయి కదా, అండ్ చాలా టేస్టీగా ఉన్నాయి. కొంచెం ఉప్పేసి ఉడికిచ్చానేమో, పిల్లలు ఉత్తి కూడా చాలా తినేశారండి. ఇంకా మిగిలిన శనగలను అయితే మాత్రం నేను కొంచెం నూనె వేసి జీలకర్ర ఇంకా ఎండుమిర్చి ఇలాగ వేసి అయితే లైట్గా తాలింపు అయితే పెట్టాను. ఎండుమిర్చి వేసాను కానీ పిల్లలు తినరు, మళ్ళీ పక్కకు తీసి పాడేస్తారులేండి. నేను తినేస్తానండి, నాకు నచ్చుతుంది ఎండుమిర్చి. ఇలా తినడము కారం తక్కువ ఉన్నదైతే చిన్న ముక్కలు అలా తింటాను, నాకు నచ్చుతుంది. ఇంకా పచ్చెనపప్పు మినపప్పు వేసాను. మా మనుకి పప్పులు క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటే దానికి ఎంత ఇష్టమోనండి. ఇంకా కొంచెం జీలకర్ర కూడా వేసేసి ఇవైతే తాలింపు వేసేసి దీంట్లో కొంచెం మసాలా పౌడరు కొంచెం కారం కూడా వేసానండి. ఆల్రెడీ ఉప్పేసే ఉడికిచ్చాను కాబట్టి ఇంకా ఉప్పు అడిషనల్గా వేయలేదు, లైట్గానే వేసాను ఉప్పు అక్కడ. అంతే, ఇవి చక్కగా వేగిన తర్వాత పిల్లలిద్దరికీ నేను ప్లేట్లో పెట్టించేసానండి. వాళ్ళైతే చక్కగా మాట్లాడుకుంటూ తింటున్నారనమాట. కొన్ని శనగలు అయితే మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చాక తింటారనేసి ఆయన కోసం కూడా కొన్ని ఉంచానండి. చాలా బాగున్నాయి, టేస్టీ టేస్టీగాని.
పిక్నిక్ అంతా కట్టుకుంటారు.
తినండమ్మా.
అప్పుడు మళ్ళీ నా బెంచ్ పక్కన ఉంటారు కదా, ఆ ఖాదీల బెంచ్ పక్కన ఉంటారు. అందరు బాయ్స్ వచ్చేసి కట్టుకుంటారు స్కూల్లో. సో లంచ్ టైంలో మా టీచర్ అన్నం అయిపోతుంది. అప్పుడు చేయి కట్టుకోవడానికి వెళ్తారు కదా మా టీచర్. అప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి.
ఇంకా పిల్లలైతే శనగలు తింటున్నారండి. ఇంకా వర్షం వచ్చేస్తుంది అనమాట బయట. ఇంకా వాకింగ్కి వెళ్దాం అనుకున్నాను కానీ ఇంకా వెళ్ళలేకపోయాను వర్షం వచ్చేయడం కారణంగా. ఇంకా నేను నిన్న ఉతికిన బట్టలు ఉన్నాయి కదండి, వాటిని అయితే త్వరగా మడతలు పెట్టేసుకుంటున్నాను బయట నుంచి తీసుకొచ్చేసి. ఇంక ఎప్పుడు ఎప్పుడు మడతలు పెట్టలేదు అనుకోండి, అలా అవి మంచాల మీద పోగుల కింద ఉండిపోతాయి. ఇంకా నాకు అసలు మంచం ఖాళీగా లేకపోతే అదొక మైండ్ డిస్టర్బెన్స్ లాగా అనిపిస్తుందండి. అందుకనేసి నేను అసలు ఎప్పుడో కానీ అలా మంచాల మీద వేయను అనమాట. నాకు ఓపిక లేదు, ఇంక చేయలేను ఈరోజు పని అనుకున్నప్పుడు వదిలేస్తాను. కానీ లేదు అంటే మ్యాక్సిమం ఎప్పుడు బట్టలు అప్పుడు సర్దేసి ఎవరి బట్టలు అలా షెల్ఫ్లో అయితే సర్దేసుకుంటాను. ఇంకా క్లైమేట్ చూసారా ఎంత మబ్బేసేసిందోని, అప్పుడే తుప్పర పడుతుంది, అప్పుడే ఆగుతుంది, వర్షం వచ్చేస్తుందండి అలాగా. ఇంకా వర్షం వచ్చిందంటే దోమలు మొదలైపోతాయండి. అసలు కింద మరి సెల్లార్ దగ్గర అవి నీళ్ళు నిలిచిపోతూ ఉంటాయి అనమాట. పాత అపార్ట్మెంట్ కదా, సో ఇంకా దోమలు మొదలైపోతాయి అనమాట వర్షాలు వస్తే మాకు.
టైం అయితే 7 o'clock అవుతుందండి. ఇంకా అన్నం అయితే వండేసాను. మార్నింగ్ చేసిన కీమా కూర ఉందనమాట, కైమా కూర. మేము కైమానే అంటామండి, కాకపోతే కైమా కాదు కీమా కీమా అనేసి కామెంట్స్ పెడుతున్నారని ఇంకా నేను కీమా అని పిలుస్తున్నాను తప్పించి కైమానే అంటాం మేము. ఎంతమంది కైమా అంటారో కామెంట్ చేయండి.
ఇంక ఇప్పుడైతే నేను కూర చేయలేదండి, మార్నింగ్ చేసిన కైమా కూర ఉంది, వేసేసి అయితే ఇంకా పిల్లలకి అన్నం తినిపిస్తున్నాను. ఈరోజు వాకింగ్కి వెళ్ళలేదండి, వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు వర్షం తగ్గిందనమాట. అన్నం తినేసి కాసేపు పిల్లల్ని పార్క్కి తీసుకెళ్తే అక్కడ ఆడుకుంటారు కదా అనేసి అనుకుంటున్నాను. సో అన్నం తినిపించేసి పిల్లలకి నేను తినేసి పార్కుకి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అక్కడ ఆడుకున్నాక అప్పుడైతే ఇంటికి డిన్నర్ అయితే చేసేసామండి. డిన్నర్ చేసేసి పార్కుకి వెళ్దామని పార్కుకి కూడా వెళ్ళామా. ఈ లోపల వర్షం వచ్చేసింది అనమాట. పార్కుకి దూరంగా కూడా వెళ్ళలేదు, సగం దూరం వెళ్ళేసరికి వాన పడిపోతుంది. సో ఇంకైతే వచ్చేసాము. మళ్ళీ ఎక్కడ ముద్ద అయిపోతామో, పిల్లలకి మళ్ళీ ఏ రొంపలు పట్టేస్తాయో, జ్వరాలు వచ్చేస్తాయని వెనక్కి వచ్చేసామండి. ఇంకా పార్కుకి వెళ్ళలేదు, ఆడుకున్నది లేదు. ఇంకా సరే అయితే పిల్లల్ని కాసేపు చదివిద్దాము, చదివిచ్చేసి ఇంకా స్నానాలు చేపించేసి పడుకోబెట్టేద్దాం అనేసి అయితే ఇంక ఇంటికి వచ్చేసానండి. డిన్నర్ అయిపోయింది కానీ ఇంకా నేను గిన్నెలు తోమలేదు. గిన్నెలు ఉన్నాయండి వంటగదిలోని. ఇదిగోండి ఇప్పుడు డిన్నర్ చేయగా వచ్చిన సామాన్లు ఉన్నాయి, వాటిని అయితే క్లీన్ చేసుకోవాలి. సో ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. పిల్లల చేత డైరీ రాయిపించేసి వాళ్ళిద్దరిని చదివిచ్చేసి పిల్లలకి స్నానాలు చేపించేసి నేను ఫ్రెష్ అయిపోయి పడుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాము. Until then bye bye, good night, sweet dreams.
Bye bye. Sweet dreams.